హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడు శీతాకాలం కదా, వీళ్ళు ఏమేమి తాగుతారో చూపిస్తాను, వచ్చేయండి. ఇది వచ్చేసి మిల్క్. మిల్క్ అంటే మనకి సహలబ్ అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, కనిపిస్తుందా సహలబు. ఇది వచ్చేసి కరాకు, అంటే మన టీ అన్నమాట. కనిపిస్తుందా మీకు? పొగలు వచ్చేస్తుంది కదా. ఇది వచ్చేసి చాయ్ వంపేసాను అనమాట, కానీ మీకు చూపిద్దా అని చెప్పేసి వీడియో. చాయ్ అంటే మనకి బ్లాక్ టీ ఉంటుంది కదా, బ్లాక్ టీ లాగా. ఇది వచ్చేసి కాఫీ అంటే గహ్వా, గహ్వా. ఇది వచ్చేసి లెమన్ వాటర్ అన్నమాట, బ్లాక్ లెమన్ వాటర్ కనిపిస్తుందా అండి? ఓకే. ఇది వచ్చేసి జాతర వంపేసి కడుగుతున్నాను. ఇది కడిగేసాను, టీ కూడా వంపేసి, అంటే బ్లాక్ టీ కూడా వంపేసి కడుగుతున్నాను. సరే మీతో ఒకసారి షేర్ చేసుకుందాం అని చెప్పేసి వీడియో అనమాట. ఇప్పుడు ఎన్ని వచ్చాయి? 6 ప్లాస్కోలు వచ్చాయి కదా. అంటే ప్రతిరోజు ఇలానే ఉండదులేండి, ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది. కానీ శీతాకాలం అయితే ఖచ్చితంగా ఇలా ఉంటుంది. ఒక 50% ఇల్లులు ఇలానే ఉంటాయి అన్నమాట శీతాకాలంలో. ఒక 50% అయితే నార్మల్గా చాయ్ కావాలి తాగేసి గమ్మున ఉంటారు. ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి తాలూకు గ్లాసులు, అంటే ఒకే గ్లాస్ పెట్టేస్తే అందులో ఇందులో వేసుకుని తాగేరు. దానికి సపరేట్ డిజైన్ గ్లాసులు, దీనికి సపరేట్ డిజైన్ గ్లాసులు, దానికి సపరేట్ డిజైన్ గ్లాసులు. అమ్మో, ఇవన్నీ సర్ది అవన్నీ తాగిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి కడిగి తుడిచి పెట్టేసరికి 102 వస్తుంది అనమాట. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? టైం చూపిస్తాను నేను మీకు. కనిపిస్తుంది కదా, 11:30 అయింది. అంటే రివర్స్లో ఉంటుందిలేండి, ఫ్రంట్ కెమెరా కదా. ఇప్పుడు శీతాకాలం కదండి, చల్లగా ఉంటుంది కాబట్టి వీళ్ళు కూడా ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు బయట. చల్లగా ఉన్న వేడిగా ఉన్న మామూలే అనుకోండి వీళ్ళు తిరగడం. కాకపోతే ఇంకొంచెం చల్లగా ఉంది కాబట్టి కొంచెం బయటికి వెళ్ళడం, అంటే ఎడారిలోకి వెళ్ళడాలు, లేదంటే చక్కగా బయట కూర్చుని సరదాగా మాట్లాడుకోవడాలు ఇలా ఉంటుంది అనమాట. ఇంచుమించు 12, 1 గంట అలా అయిపోతుందండి వాళ్ళు పడుకునేసరికి. ఇప్పుడు మనం ఇవన్నీ కడిగాము. ఈ మధ్యలో మనకి ఏం చెప్పకుండా ఉంటే బెటరే, పెందరకాడని ఒక 12:00కల్లా వెళ్ళి పడుకుంటాము. ఇలానే కొంతమంది కొత్తగా వస్తారు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేయాలనుకోండి ఏమనుకుంటారంటే, వామ్మో మాకు చాలా పని ఎక్కువ ఉందని చెప్పేసి అనుకుంటారు. చాలా మట్టుకు అందరి ఇళ్ళల్లోనూ అలానే ఉంటుందండి. ఇంక ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే అన్నీ తట్టుకోవాలన్నమాట. నిద్ర తట్టుకోవాలి, కోపాన్ని తట్టుకోవాలి, ఇంకా అన్నీ కూడా మనల్ని మనం మర్చిపోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ లేడీస్ పనిచేసే వాళ్ళు చాలా మట్టుకి కష్టపడుతూనే ఉంటారు. క్లీనింగ్ చేసేవాళ్ళు అవనివ్వండి, పిల్లల్ని చూసేవాళ్ళు అవనివ్వండి, ఇంట్లో పనిచేసేవాళ్ళు, అదే వంట చేసేవాళ్ళు అవనివ్వండి. కాకపోతే ఎక్కువ పని ఎలా అంటే వంట చేసే వాళ్ళకి, పిల్లల్ని చూసే వాళ్ళకి సరిగా నిద్ర ఉండదు అనమాట. వీళ్ళిద్దరూ నిద్ర లేకుండానే కష్టపడతారు. మెయిన్ నిద్రకు తట్టుకోవాలి వంట చేసేవాళ్ళు, పిల్లల్ని చూసేవాళ్ళు. ఒక టైము పాడు ఉండదు అన్నమాట. సో తప్పదు, ఇంకా మనకి కొన్ని కొన్ని ఆశయాలు ఉన్నప్పుడు నెరవేరాలి అంటే మరి తప్పదు కదా, 12 అయినా చేయాల్సిందే. ఓకే, పని చేసుకుంటాను మరి. ఈ 3 నిమిషాల్లో 2 ప్లాస్కోలు కడుగుదును. ఓకేనండి, thanks for watching, bye.